విశాఖ ప్రధాన కార్యాలయం కోస్ట్ గార్డ్ డిస్ట్రిక్ట్ ఆంధ్రప్రదేశ్ అంతర్జాతీయంగా ముఖ్యమైన ప్రయత్నం వైపు ఉత్సాహభరితమైన తీరప్రాంత శుభ్రత డ్రైవ్ నిర్వహించింది. పర్యావరణ అవగాహన ప్రచారం ప్రధానమంత్రి స్వచ్ఛతా హాయ్ సేవతో భాగంగా కలిసిపోయింది. ఈ సంవత్సరం అంతర్జాతీయ తీరప్రాంత శుభ్రత 20 సెప్టెంబర్ 2025న ఆర్కే బీచ్ వద్ద "టర్నింగ్ the tide on ocean trash" థీమ్తో నిర్వహించబడింది. ఐసిసి డేని ఐజిస్ ఆఫ్ ఐక్యరాజ్య సమితి ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ యుఎన్ఇపి మరియు south Asia cooperating environment programme SACEP క్రింద జరుపుకుంటారు.
అందరికీ నమస్కారం అండి. గత 11 సంవత్సరాలుగా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి భారతదేశాన్ని ఒక స్వచ్ఛ భారత్గా చేయాలని మన ప్రధానమంత్రి మోడీ గారు అనేక సార్లు పిలుపివ్వడము, ప్రతి రాష్ట్రం కూడా దాన్ని చాలా సీరియస్గా తీసుకుని మనం కూడా ఇప్పుడు మన రాష్ట్రంలో స్వచ్ఛాంధ్ర, ఎందుకంటే బాబు గారు 95 నుంచి 2004 మధ్యలో కూడా ఒక రోడ్డు క్లీన్గా పెడితే, రోడ్డు పక్కన మొక్కలు నాటితే, మన క్లీన్లీనెస్గా పెడితే మన బ్రాండ్ ఇమేజ్ ఎంత ప్రపంచవ్యాప్తంగా మారుతుంది అనేది గత 30 ఏళ్ళుగా బాబు గారు ఆలోచిస్తున్నారు. ఆ ఆలోచనలతో ఇవాళ ఇందాక కలెక్టర్ గారు మాట్లాడుతూ చెప్పారు, విశాఖపట్నం దేశంలో ఉన్న నగరాల్లో టాప్ 3లో టాప్ 5లో ఎప్పుడూ ర్యాంక్ అవుతుంది క్లెన్లీనెస్లో. కానీ రోడ్డు మీద చూస్తే కొంత ప్లాస్టిక్ కనపడుతుంది, బీచ్కి వస్తే చాలా ప్లాస్టిక్ కనపడుతుంది. ఎందుకు? ఇంకోటి కూడా మీకు చెప్తాను. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇప్పుడు చాలామంది టూరిస్టులు కొత్త కొత్త ప్రాంతాలు చూడడానికి వెళ్తే ఆంధ్రప్రదేశ్ దేశంలో అన్ని రాష్ట్రాల్లో 3వ స్థానంలో ఉంది టూరిస్టులను రావడంలో. కానీ అది డొమెస్టిక్ టూరిస్టు. ఇంటర్నేషనల్ టూరిస్టు అనుకున్న విధంగా మన రాష్ట్రానికి రావట్లేదు. ఇంటర్నేషనల్ టూరిస్టు వాళ్ళు ఏంటి, యూరోప్కి వెళ్తారు, యూఎస్కి వెళ్తారు, ఆస్ట్రేలియాకి వెళ్తారు, జపాను, చైనా, ఎన్ని దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ క్లీన్లీనెస్తో పోల్చుకుంటే మనం ఇంకా వెనకబడి ఉన్నాము. మరి ఇంటర్నేషనల్ టూరిస్టులు కూడా మన దగ్గరికి రావాలి, టూరిస్టులు ఎందుకు రావాలి, వస్తే మాకు మేలేంటి అని ఇక్కడ నగరంలో ఉండే వాళ్ళు ఆలోచించవచ్చు. ఒక టూరిజం పెట్టుబడి ఇక్కడికి వచ్చి టూరిజం పెరిగితే ప్రతి రూపాయి పెట్టుబడికి మనకి 10 రెట్లు వాల్యూ వస్తుంది. ఎట్లా అంటే టూరిజంలో ఉద్యోగాలు వస్తాయి, లైవ్లీహుడ్ వస్తుంది, క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుంది. టూరిజం బాగుండడం వల్ల ఈ నగరంలో ఉండడానికి ఎక్కువ మంది వస్తే ఇల్లులు కొంటారు. సో అన్ని విధాలుగా ఈ నగరం అభివృద్ధి చెందుతుంది. సో ఇది మనం చేసుకుంటూ వస్తున్నాము. కానీ కొందరు నగరవాసులు అనుకోవచ్చు, ప్రభుత్వం ఏం చేస్తుంది దీని మీద అని. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, ఐఎఫ్సి నుంచి ఇప్పుడు ఇంచుమించు 530, 540 కోట్లతో మధురవాడ ప్రాంతంలో ఇవాళ అన్ట్రీటెడ్ వాటర్ సముద్రంకి వెళ్లకుండా పూర్తిగా ఒక డ్రైనేజు, ఎస్టీపీ నెట్వర్క్ కట్టబోతున్నారు. అది కాకుండా సాధారణంగా మన గడ్డలు ఏదైతే ఉన్నాయో గాజువాక నుంచి భీమిలి దాకా ఇవాళ ఆ గడ్డల్లో అన్ని రకాల వర్షంతో పాటు ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటి పక్కన డస్ట్బిన్ లేకపోతే వాడేసిన పరుపులు, కుర్చీలు, ప్లాస్టిక్లు అన్నీ దాంట్లో పడేస్తున్నారు. కొన్ని గడ్డలు చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. సో ప్రభుత్వం వైపు నుంచి మనం ఏం చేయాలి అంటే ఆ గడ్డలకి మనము ఫిజికల్గా స్టీల్ మెష్ లాగా వేసి ఒక 2-3 స్టేజ్ల్లో ఆ ఫిజికల్ డెబ్రీని మనం తీసేసి మిగిలిపోయిన ఆ మురికి నీళ్ళని ట్రీట్మెంట్ చేసి ట్రీట్ చేసిన వాటర్ని సముద్రం లోపలికి వదలాలి. ఆ 42 డ్రైన్స్కి ఒక 350 కోట్ల ప్రాజెక్టు కూడా ఇవాళ జీవీఎంసీ చేయడం జరిగింది. కలెక్టర్ గారు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు కూడా దాన్ని చూశారు. ఇప్పుడు అది రాష్ట్ర ప్రభుత్వం లెవెల్కి అది పుష్ చేశాము. రాష్ట్ర ప్రభుత్వం అతి త్వరలో దానికి అప్రూవల్ ఇస్తారని కోరుకుంటున్నాము. అది అయిన తర్వాత ఈ 42 drains over the next 2-3 years పూర్తిగా మనం ఒక క్లోజ్డ్ అని చెప్పను కానీ ఒక ట్రీటెడ్ వేగా మనం అన్నిటినీ కవర్ చేస్తాము. అది చేయడం వల్ల ఏంటి అంటే ఏ చెత్త అంటే ప్లాస్టిక్, బట్టలు ఇంకా ఏవి సముద్రంలో రాకుండా ఆగిపోతాయి. అంతేకాదు మురికి నీళ్ళు కూడా. ఇప్పుడు ఇక్కడ ఆర్కే బీచ్ చాలామంది వస్తారు, కానీ నీళ్ళు మురికిగా ఉంటాయా లేదా, వాటర్లో దిగాలా లేదా అని కొందరు ఆలోచిస్తారు. కానీ ఎప్పుడైతే ఈ గడ్డల నుంచి కూడా మురికి నీళ్ళు సముద్రం లోపలికి వెళ్ళదో సముద్రం కూడా ఇంకా చాలా క్లీన్గా తయారవబోతుంది. సో అవాళ ఇక్కడ ఇవాళ ఈ slogan Swachhata Hi Seva and international coastal cleanup day కూడా ఇవాళ ఆర్గనైజ్ చేసి కోస్టల్ గార్డ్ నుంచి రాజేష్ గారు ఇతర పెద్దలందరితో పాటు మేము కూడా కొంత ఈ క్లీనింగ్ కార్యక్రమంలో పాల్గొన్నాము. బీచ్ ఫ్రంట్లో కూడా ఎక్కువ డస్ట్బిన్లు పెడితే సాయంత్రం పూట వచ్చే వాళ్ళు కూడా డస్ట్బిన్ అందుబాటులో ఉంటే ఇక్కడ బీచ్ మీద పడేసే బదులు అక్కడ కూడా పడేయాలని కోరుకుంటున్నాం. ఆఖరికి ఇవన్నీ మేము చేసిన తర్వాత ప్రభుత్వం దాని బాధ్యత ఇంకా బాగా నిలబెట్టుకున్న తర్వాత బాధ్యత ఇవాళ సమాజం మీదకి వస్తుంది, సిటిజన్స్ మీదకి వస్తుంది. మేము చేయాల్సింది మేము చేస్తాం, కానీ మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా లేదా? సాయంత్రం పూట ఇక్కడ మీరు మొక్కజొన్న తింటారు, అది ఒక 10 అడుగులు వేస్తే డస్ట్బిన్ దొరుకుతుంది, అక్కడ దాకా ఎవరు వెళ్తారు అని ఇక్కడ బీచ్లో పడేస్తే అది ఒక దురదృష్టం. సో ఇక్కడ ఉన్న వాళ్ళు సిటిజన్స్ కూడా ఏంటి అంటే ఇది మీ బీచ్, ఇది మీ అందరూ ఎంజాయ్ చేయాల్సింది. సో దీన్ని పరిశుభ్రంగా పెట్టుకోవాలి. పక్కన కూడా పడేస్తున్నాడు కాబట్టి నేను పడేస్తాను అనే ఆలోచన కరెక్ట్ కాదు. మార్పు అనేది ఒకరితో మొదలు పెడుతుంది. ఆ మార్పు మీరు అవ్వాలని కోరుకుంటున్నాము. మేము కూడా ప్రభుత్వం ఏం చేస్తుందని మీరు అడుగుతారు కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుందో ముందే చెప్పాను. ఇప్పుడు బాధ్యత మీ మీద పెడుతున్నాను. రాబోయే 2-3 సంవత్సరాల్లో మరిన్ని మార్పులు మీరు అందరూ చూడబోతున్నారు. Thank you.
Indian coast guard వారి యొక్క ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా బీచ్ క్లీనప్ అనేది టేకప్ చేయడం జరిగింది. దీంట్లో భారీ ఎత్తున కోస్ట్ గార్డ్ సిబ్బంది మరియు IOCL, HPCL, Adani, NCC, గీతం వీరందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ క్లీన్లెస్ డ్రైవ్ ద్వారా ప్రజలకు ఒక మంచి మెసేజ్ తీసుకువెళ్ళాలని, మన బీచ్ని ఎప్పుడు కూడా అందంగా ఉంచుకోవాలి, దాని యొక్క బాధ్యత ప్రజలకు కూడా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాను. మన విశాఖపట్నం నగరం గురించి అందరికీ తెలుసు. మనము సిటీ ఆఫ్ డెస్టినీ అని ప్రేమతో పిలుస్తున్న ఈ నగరాన్ని స్వచ్ఛత సేవలో మనము ఉన్నత స్థాయిలో కొనసాగించడానికి ప్రతి ఒక్క సహకారం అవసరం. ప్రభుత్వం తరపున చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాము. ఐఎఫ్సి లోన్ ద్వారా మనము ఈ మధురవాడ రీజియన్లో కూడా అండర్ గ్రౌండ్ డ్రైన్ తీసుకువస్తున్నాము. ఈ వాటర్ అన్ని ట్రీట్ చేసి ఎస్టీపీ ద్వారా వాటిని రీసైకిల్ చేస్తూ రీయూజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. దాంతోపాటు ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క బాధ్యతగా ప్లాస్టిక్ని నిషేధిస్తూ వేస్ట్ని ఇష్టం వచ్చినట్టు పడేయకుండా వాటిని ప్రాపర్గా జీవీఎంసీ సిబ్బందికి అప్పగిస్తే మన నగరం ఇంకా మెరుగైన నగరంగా మారుతుంది, ఎటువంటి అనుమానాలు లేవు. సో ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఇంటర్నేషనల్ కోస్టల్ క్లీనప్ డే మన గ్రీటింగ్స్ కన్వే చేస్తున్నాను. అదేవిధంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం కింద గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో మనము క్లీనప్ టేకప్ చేస్తున్నాము. ఈ నెల మనము గ్రీన్ సిటీగా మార్చడానికి కావాల్సిన ప్రయత్నాన్ని కూడా చేస్తున్నాము. గౌరవ ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ ఎంపీ వర్యుల ఒక ఆదేశాల మేరకు ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా విశాఖపట్నం నగరంలో వేగవంతంగా చేపడతామని సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
इस प्रातः बेला में भारतीय तटरक्षक परिवार की तरफ से मैं आप सबका हार्दिक अभिनंदन करता हूं। देश के माननीय प्रधानमंत्री जी ने स्वच्छ भारत मिशन जो शुरुआत करी है, उसी से प्रेरणा लेके भारत के रक्षा मंत्री जी ने स्वच्छ सागर मिशन की भी प्रेरणा दी। उसी के तहत अंतर्राष्ट्रीय कोस्टल क्लीनअप डे आज हम आपके बीच में मना रहे हैं। मैं ये रिकॉर्ड के लिए बात रखना चाहता हूं कि माननीय सांसद जी और माननीय जिला कलेक्टर साहब हमारे बहुत बड़े सहयोगी रहे हैं इस मिशन में। वैसे भी विशाखापट्टनम एक सर्वोच्च शिखर पे है स्वच्छता के मामले में। मैं इन दोनों महानुभावों का भारतीय तटरक्षक की तरफ से हार्दिक अभिनंदन करता हूं। और ये भी प्रेरणा का विषय है कि इतनी ज़्यादा संख्या में आज सभी लोग, आप लोग यहाँ पे उपस्थित हैं। मैं बहुत आशावान हूँ कि हमारा देश प्रगति के शिखर पे पहुँचेगा। साफ सफाई, स्वच्छता और आपसी मेलभाव यही दर्शाता है। धन्यवाद।